జీవితం అనేది భగవంతుని ప్రసాదం లాంటిది. దక్కిన దానితో సంతృప్తి చెందాలి. కానీ అందులో జీడిపప్పు లేదు, కిస్మిసి లేదు అంటూ నిందించుకుంటూ జీవితాన్ని నిస్సారమయంగా, దుఃఖమయంగా చేసుకుని జీవించడం అనేది మంచిది కాదు. ఈ జీవితం మనం కోరుకుంటే రాలేదు, మనం వద్దంటే ముగిసిపోయేది కాదు. ఆశావహంగా మనం చేయవలసిన పని మనం చేస్తూ జీవితాన్ని ఆస్వాదించాలే కానీ జీవితంలో ఉన్నవాటిని మరిచి ఉన్నవాటిని అనుభవించకుండా పక్క వాళ్ళను చూస్తూ వాళ్ళతో మనం పోల్చుకుంటూ వారికి అన్నీ ఉన్నాయి, మనకు ఏమీ లేదు అనేటువంటి దుఃఖంతో మనం జీవితాన్ని గడపకూడదు. మనకు ఏం కావాలో, మనకు ఏవి అవసరమో, మనం జీవించడానికి ఎంత అవసరమో నీ యొక్క పాత్రను బట్టి భగవంతుడు మనకు ఈ జీవితాన్ని ప్రసాదంగా అందించాడు. అందుకోసమే పాత్ర ఎంతో పాత్రమంతే కడలికేగినా అనే సామెత వచ్చింది. కాబట్టి మనకు కావలసినవన్నీ కూడా సమకూరుస్తుంది. బిడ్డకు ఎప్పుడు పాలివ్వాలి, ఎంత పరిమాణంలో ఇవ్వాలి, ఎప్పుడు అన్నం పెట్టాలి అనే విషయం తల్లికి తెలిసినంతగా మరెవరికీ తెలియదు. అలాగే పరమాత్మ మన జీవజాలానికి తల్లి తండ్రి అయినటువంటి వాడు. కాబట్టి ఆయనకు మనకేం కావాలి అనేది తెలుస్తుంది. కాబట్టి ఇచ్చిన దానితో హాయిగా ఆనందంగా మనం కాలం గడపడమే ముఖ్యం. కానీ లేని దాని గురించి ఆలోచించి ఈ లోకంలో మన జీవితాన్ని దుఃఖమయంగా చేసుకోలేకుండా ఉండాలి. మనకు ఒకటి లేదు అంటే అది మనకు అవసరం లేదు అని అర్థం చేసుకోవాలి తప్ప ఎందుకు లేదు అని ఆందోళన పడరాదు. కర్మణ్యే వాధికారస్తే అంటూ ఈ లోకంలోకి వచ్చిన అందుకు మనం చేయవలసినటువంటి పనులను చేస్తూ ఆనందంగా జీవితాన్ని గడిపి ఏ డైరెక్టర్ మనల్ని ఈ లోకం మీదకి ఏ పాత్రలో నటించమని పంపించాడో ఆ నాటకాన్ని పూర్తి చేసుకుని మళ్ళీ మనల్ని ఎవరైతే నాటకం వేయమని పంపించారో ఆయన నీ నాటకంలో నీ పాత్ర ముగిసింది అని చెప్పి మనల్ని తీసుకెళ్లే వరకు ఈ ప్రపంచ నాటక రంగం మీద మనకు ఇచ్చినటువంటి పాత్రలో మనం నటించడమే ముఖ్యం.